హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసండి. ఇదైతే ఫుల్ డైలీ రొటీన్ వ్లాగు. నేను మార్నింగ్ మార్నింగే ఉదయాన్నే నా పనులు ఎలా ఉంటాయి, ఎంత హడావిడిగా ఉంటాయి, ఇటువైపు క్యారేజ్, నెక్స్ట్ ఇల్లు క్లీనింగు అంతా కూడా అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎర్లీ మార్నింగ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. పావు తక్కువ నాలుగు అలా అనమాట. ఇంకా పావు తక్కువ నాలుగు అలా లేచి లేవగానే నేను బ్రష్ అవి చేసుకున్నాక ఇంకా బయట గుమ్మాలు ఉంటాయి కదా, బయట గుమ్మాలు తులసమ్మ వైపు, నెక్స్ట్ బయట మన గేట్ ఉంటుంది కదా అటువైపు కూడా క్లీన్ చేసి సింపుల్ రంగోలి పెట్టుకున్నాను. అయితే ఏం కర్రీ ఏంటనేది ముందు రోజు నైట్ అడుగుతానమాట మా హస్బెండ్కి, ఏం కుక్ చేయాలి అని. అయితే ఏమేమి ఉన్నాయి అనేసి అంటే బెండకాయ, నెక్స్ట్ క్యారెట్ ఉన్నాయి అనేసి అంటే రెండు ఫ్రై చేస్తానంటే వద్దన్నారు. బెండకాయ పులుసులాగా చారులాగా చెయ్యి కొంచెం పల్చగా, క్యారెట్ తురుము ఫ్రై చెయ్యు అనేసి అంటే ఇక్కడైతే బెండకాయ అనేది కట్ చేస్తున్నానండి. ముందైతే క్యారెట్ తురుము ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకున్నాక ఇప్పుడైతే బెండకాయ అయితే కట్ చేసుకుంటున్నాను. ముందు ఏ కర్రీస్ అయితే ప్రిపేర్ చేయాలో అవనేవి ముందు క కట్ చేసుకొని ఒక దగ్గర పెట్టుకుంటాను అనమాట. అంటే తొందరపడినా కూడా ఏ టైంకి అవ్వాల్సినవి ఆ టైంకే అవుతాయి కదండి. ఇక్కడైతే నెమ్మదిగా ట్రైపాడ్కి పెట్టేసి అయితే ఇవన్నీ కట్ చేస్తున్నాను. కట్ చేసుకున్న తర్వాత రైస్ పెట్టానండి. రైస్ పెట్టేసాను అనమాట. ఇటువైపు ఇటువైపు రైస్ పెట్టేసి ఇటువైపు అయితే బెండకాయ చారులాగా చేయడానికి పోపు పెట్టుకుంటున్నాను అనమాట. బెండకాయ చారులాగా అంటే మామూలుగా ఆనియన్స్ అన్నీ వేసేస్తానండి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, పోపులు అన్నీ వేసి దాంట్లోనైతే బెండకాయ వేసి బెండకాయ కొద్దిగా ఇలా ఫ్రై అయిన తర్వాత పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసుకుంటాను. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ బాగా వేయించుకుంటాను అనమాట. ఒక టూ త్రీ మినిట్స్ వేయించుకొని కొద్దిగా వాటర్, ఒక హాఫ్ గ్లాస్ కానీ గ్లాస్ వాటర్ కానీ వేసుకుంటాను. ఇలా చూసారు కదా, ఇలా వేయించుకోవాలని చూపిస్తున్నాను. ఇలా వేయించుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసేయండి. గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత మీరు చింతపండు గుజ్జు అనేది ఒక మూడు చింతపళ్ళు, అదే చింతపండు ఉంటాయి కదా, అవి ఒక మూడు కానీ నాలుగు కానీ కొమ్మలు అయితే వేసుకోండి. ఇంకా ఇప్పుడు వాటి నుంచి అయితే చింతపండు రసాన్ని తీసుకొని మనం వేసిన వాటర్ అనేది పూర్తిగా ఇంకిపోనివ్వండి. పూర్తిగా మగ్గిన తర్వాతే అప్పుడు పులుపునైతే వేసుకోండి. పులుపు వేసి పులుపు బాగా మరగనివ్వండి. అయితే ఈ లోపు అయితే నేను ఇటువైపు క్యారెట్ తురుము ఫ్రై చేస్తున్నాను. అది ఎలా చేయాలో కూడా చెప్పేస్తున్నాను. గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టి కా కళాయి పెట్టుకున్నాక ఆయిల్ యాడ్ చేసుకోండి. దాంట్లో అయితే ఒక దాల్చిన చెక్క, ఒక లవంగం ఒక వన్ టూ సరిపోతాయి. దాల్చిన చెక్క మాత్రం ఒకటి వేయండి చాలు. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి, కరివేపాకు ఉంటే కరివేపాకు వేసేసండి. నా దగ్గర అవైలబుల్ లేక వేయలేదు. వేసుకున్న తర్వాత అవి బాగా వేయించుకున్నాక క్యారెట్ తురుము అయితే వేసుకోండి. క్యారెట్ తురుము వేసేసి వేయించుకోండి. ఈ ప్రాసెస్లో చేశారేంటి అలా ఇలా కామెంట్ చేయకండి, ఎందుకంటే నేను ఎప్పుడు ఏ ప్రాసెస్లో చేస్తున్నానో అదే ప్రాసెస్లో అయితే చేస్తున్నానండి. ఎప్పుడు క్యారెట్ ఫ్రై కానీ, నెక్స్ట్ బంగాళదుంప ఫ్రై కానీ, లేకపోతే క్యారెట్ తురుము ఫ్రై కానీ ఇలానే చేసుకుంటాను. ఇలా చేస్తే మా పిల్లలకి ఇష్టమండి, బాగా తింటారు కూడా, అందుకని ఇలా చేస్తాను. అయితే బాగా వేయించుకోండి. ఈలోపు అయితే ఇటువైపు ఏంటది బెండకాయ రసం పెట్టున్నాను కదా, అదైతే మరుగుతుంది. అదే చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను. నెక్స్ట్ అయితే ఇలా మరుగుతునేటప్పుడే ఒకటి కానీ రెండు కానీ టమోటా ముక్కలు అయితే వేసేసేయండి ఆ పులుసులో. వేసుకున్న తర్వాత ఇలా బాగా మగ్గించుకోండి. ఇలా బాగా మగ్గించుకుంటే టమోటా రసం అనేది చాలా టేస్టీగా ఉంటుందని చెప్తున్నాను, చాలా బాగుంటుందండి. టమోటా బాగా మగ్గిన తర్వాత రసం అనేది కొంచెం దగ్గర పడాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే బెండకాయ రసం అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఇది ఇప్పుడు ఏంటంటే క్యారెట్ తురుము కూడా బాగా వేయించుకున్నాక అందులో తగినంత కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసి ఒకసారి బాగా వేయించుకోండి. బాగా వేయించుకొని ఈ స్టేజ్లోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ స్టేజ్లోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ టేస్టీ క్యారెట్ తురుము కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మీకు ఇంకా బాగుండాలి అనుకుంటే ఈ క్యారెట్ తురుములో బాగా ఫ్రై చేసిన జీడిపప్పు ఉంటుంది కదా, పైన జీడిపప్పు వేసుకున్న బాగుంటుందండి. అవైతే అవైలబుల్గా లేక వేయలేదు. ఇవన్నీ అయ్యేసరికి నాకు కరెక్ట్ టైం వచ్చేసరికి ఫోర్ థర్టీ అయ్యిందండి. పావుతక్కువ నాలుగుకి లెగిస్తే ఫోర్ థర్టీ ఇరవై తక్కువ ఐదు అలా అయిపోయింది. ఇంకా అప్పుడైతే అన్నీ ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన కూడా చేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ వెళ్ళిన తర్వాత దీపం పెట్టకూడదండి, మళ్ళీ చాలా టైం పడుతుంది. అందుకని ఇంకా వంటలన్నీ ప్రిపేర్ చేసిన వెంటనే నేను దీపారాధన కూడా చేసుకున్నాను ఫ్రెష్ అప్ అయిపోయి. దీపారాధన అయిపోయిన తర్వాత ఇక్కడైతే క్యారేజ్ అయితే అతనికి పెట్టేస్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ఆగ అంటే హాఫ్ అన్ అవర్ కాదు, ఒక పదిహేను నిమిషాలు అలాగా ఆగమని చెప్పాను. ఎందుకంటే ఉండమన్నాను, నేను దీపారాధన చేసేస్తానండి, మీరు మళ్ళీ వెళ్ళిన వెంటనే చేయకూడదు కదా, మళ్ళీ టైం కూడా అయిపోతుంది. ఇంకా సిక్స్ దాటాక దీపారాధన చేసిన ఒకటే చేయకపోయినా ఒకటే కార్తీక మాసంలో అనేసి అంటే ఉన్నారు. ఫైవ్ థర్టీకి అలా దీపారాధన అయితే అయిపోయింది. ఫైవ్ థర్టీకి దీపారాధన అయిపోయిన తర్వాత సిక్స్కి అలా అనమాట కొద్దిగా టీ అన్నీ పెట్టుకున్నాను. టీ అన్నీ పెట్టుకొని అతను కూడా తాగేసి నేను కూడా తాగేసరికి సిక్స్ అలా అయిందండి. ఆల్రెడీ ఈ వీడియో తాలూకుది చిన్న వీడియో క్లిప్ అనేది షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను.
అయితే ఇక్కడైతే అన్ని క్యారేజ్ అయితే పెట్టేస్తున్నానండి. ఇంత హడావిడి ఉంటుంది ఎర్లీ మార్నింగే. ఉదయాన్నే నేను చేసుకునే పనులన్నీ ఎలా ఉంటాయన్నమాట, ఇంత హడావిడి షెడ్యూల్ ఉంటుంది. నెక్స్ట్ అయితే టూ బాటిల్స్ వాటరు, కొద్దిగా రైసు, నెక్స్ట్ క్యారెట్ తురుము ఫ్రై, బెండకాయ చారు అయితే పెట్టుకున్నాను. ఇంతటితో అయితే ఎర్లీ మార్నింగ్ వీడియోస్ అయిపోయాయి. ఇవి నైట్ అనమాట. నైట్ ఇంకా మన్నీబాబు స్కూల్ నుంచి వచ్చే వచ్చేసాక హాయ్ చెప్తున్నాడు. ఇంకా డ్రెస్ మార్చేసి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత హోంవర్క్ అయితే చేస్తున్నాడండి. నేను వీడియో తీస్తున్నానని తెలియదు అనమాట, అందుకే నచ్చిన యాంగిల్లో చూ అంటే రాసుకుంటున్నాడు. అయితే తర్వాత చూసి వీడియో తీస్తున్నావా అనేసి సిగ్గుపడిపోతున్నాడు. ఇంకా బన్నీబాబు స్టడీ టైం అయిపోయిన తర్వాత మరి వీడియోస్ నేను ఇంకెక్కడ షూట్ చేయలేదండి. ప్లీజ్ అనేయండి, మన వీడియో కనుక మీకు నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నా వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. Please please please. అయితే వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching.